Hello everyone, budget చూసుకుంటే 72 lakhs ఈ న్యూలీ కన్స్ట్రక్షన్ హౌస్ అనేది మనం చూడబోతున్నాం. ఈ హౌస్ టోటల్ అంకణం చూసుకుంటే 30.5 అంకణమ్స్ కలిగిన హౌస్ అనేది మనం చూడబోతున్నామండి. ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌస్ అనేది మనం చూడబోతున్నాం. ఈ హౌస్ చూడబోయే ముందు మన ఛానల్ని like and share and subscribe చేసుకోండి. ఇలాంటి కొత్త ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తుంది discover your property channel. ఈ హౌస్ ఉన్న లొకేషన్ చూసుకుంటే మన తిరుపతిలోన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ నుండి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ హౌస్లో ఉన్న పార్కింగ్ ఏరియా చూసుకుంటే మినిమం మనకి 5 సీటర్ కార్ సరిపోయేంత పార్కింగ్ ఏరియా అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ పార్కింగ్ ఏరియా డిజైన్ చూసుకున్నా మనకి యాంటీ స్కిప్ టైల్స్తో పాటు ఫుల్ వాల్ టైల్స్ అనేది కవర్ చేశారు. మనకి పార్కింగ్ ఏరియాలోనే పిఓపి వర్క్ చూసుకున్నా చాలా బ్యూటిఫుల్గా అనేది పిఓపి వర్క్ అనేది మనం చూస్తున్నాము. మనం చూస్తున్న ఈ హౌస్లో వచ్చి వాటర్ అనేది ఎలాంటి ఇబ్బంది లేదండి. చాలా తక్కువ ఫీట్లోనే వాటర్ అనేది పడాయి. హౌస్ స్టార్టింగ్లో మెయిన్ డోర్ చూసుకుంటే ఈ మెయిన్ డోర్ అనేది టేక్ వుడ్తో ఈ మెయిన్ డోర్ అనేది డిజైన్ చేశారండి. మనకి విత్ సేఫ్టీ గేట్తో పాటు ఈ మెయిన్ డోర్ అనేది కలుగుంది. డోర్ డిజైన్ చూసుకుంటే బ్యూటిఫుల్ డిజైన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్ డిజైన్ చూసుకుంటే ఒకసారి హాల్ చూసుకుంటే చాలా విశాలమైన హాల్ అనేది మనం చూస్తున్నామండి. మంచి స్పేషియస్ హాల్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ హాల్లో చూసుకుంటే టీవీ యూనిట్ ఇంటీరియర్ డిజైన్ అనేది మినిమం మనకి 150 to 200 inches TV సరిపోయేటట్టు ఈ టీవీ ఇంటీరియర్ డిజైన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి బ్యూటిఫుల్ లుక్ అనేది మనం చూస్తున్నామండి టీవీ యూనిట్ ఇంటీరియర్ డిజైన్ అనేది. హాల్లో పిఓపి వర్క్ చూసుకున్న ఒక యూనిక్ లుక్ అనేది చూస్తున్నామండి పిఓపి వర్క్ అనేది. హాల్లో ఉన్న పూజా రూమ్ విషయానికి వస్తే వాస్తు ప్రకారంగానే ఈ పూజా రూమ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి వుడ్ వర్క్ తో ఈ పూజా రూమ్ అనేది కలుగుందండి. హాల్లో వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఒక బిగ్ సైజ్ విండో అనేది మనం చూస్తున్నామండి. పీవీసీ విండో అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. విత్ సేఫ్టీ గేట్ తో పాటు ఈ పీవీసీ విండో అనేది మనం చూస్తున్నాము.
నెక్స్ట్ కిచెన్ రూమ్ చూసుకుంటే కిచెన్ రూమ్ స్టార్టింగ్లోనే ఒక హ్యాండ్ మిషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. మిర్రర్తో పాటు ఈ హ్యాండ్ మిషన్ అనేది కలుగుంది. కిచెన్ రూమ్లో స్టార్టింగ్లో ఈ ఆర్చ్ చూసుకుంటే ఫోకస్ లైట్స్తో ఒక బ్యూటిఫుల్ డిజైన్ అనేది మనం చూస్తున్నామండి. ఈ వుడ్ వర్క్ డిజైన్ అనేది. ఈ కిచెన్ రూమ్ చూసుకున్న చాలా స్పేసెస్ కిచెన్ రూమ్ అనేది మనం చూస్తున్నాము. ఈ వుడ్ వర్క్ డిజైన్ చూసుకున్న బ్యూటిఫుల్ కలర్స్తో ఈ వుడ్ వర్క్ డిజైన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వెంటిలేషన్ ప్రాబ్లం లేకున్నా విండో అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి కిచెన్ రూమ్లో అనేది. ఈ హౌస్లో చూసుకుంటే ఈ కిచెన్ రూమ్లో అనేది చిమ్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. మంచి స్పేసెస్ ఓపెన్ కిచెన్ అనేది మనం చూస్తున్నాము. మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చి 2 BHK house అనేది మనం చూస్తున్నామండి. బెడ్రూమ్ చూసుకుంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది మనం చూస్తున్నామండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కూడా కొంచెం మీడియం స్పేసెస్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది మనం చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ లో డిజైన్ చూసుకున్న వాల్ డిజైన్ అనేది కూడా ఒక 3D look తో ఈ వాల్ డిజైన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. పిఓపి వర్క్ చూసుకున్న బ్యూటిఫుల్ గా అనేది ఈ పిఓపి వర్క్ అనేది కలుగుందండి. వుడ్ వర్క్ అనేది ప్రతి ఒక్క బెడ్రూమ్ కూడా wood work design and sliding doors అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు బెడ్రూమ్ లో. పైన మనకి స్టోరేజ్ ర్యాక్స్ అనేటివి కూడా కలుగున్నాయండి. ప్రతి ఒక్క బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ తో అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్రూమ్ చూసుకున్నా మనకి యాంటీ స్కిప్ టైల్స్ తో పాటు సగం వరకు మనకు వాల్ టైల్స్ అనేది కవర్ చేశారండి. వెస్టర్న్ టాయిలెట్ అనేది మనం చూస్తున్నాము. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనం చూడబోతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ చూడబోయే ముందు కారిడార్లో చూసుకుంటే 2 విండోస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఈ 2 విండోస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ కారిడార్లో కూడా మనకి పిఓపి వర్క్ చూసుకున్న బ్యూటిఫుల్ లుక్ అనేది మనం చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ విషయానికి వస్తే చాలా స్పేసెస్ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనం చూస్తున్నామండి. చాలా విశాలమైన మాస్టర్ బెడ్రూమ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. రెండు బెడ్రూమ్లో చూసుకున్నా మనకి వుడ్ వర్క్ కలర్ అనేది చేంజ్ చేశారండి. స్లైడింగ్ డోర్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. పైన మనకి స్టోరేజ్ డోర్స్ అనేటివి కలుగున్నాయి. మొత్తం కూడా మనకి కవర్ చేసేసారండి. మనకి బీరువా పెట్టుకునేదానికి సపరేట్గా వీళ్ళు స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి కూడా మనకి డోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క బెడ్రూమ్లో కూడా మనకి 3D డిజైన్తో ఒక బ్యూటిఫుల్ లుక్ అనేది మనం చూస్తున్నామండి. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఒక బిగ్ సైజ్ విండో అనేది మనం చూస్తున్నాము. మనకి ఇక్కడ మనకి మినీ కబోర్డ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మనకి సిస్టమ్ వర్క్ కూడా అలాంటివి ఏమైనా చేసుకునే దానికి కొంచెం సపరేట్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అటాచ్డ్ వాష్రూమ్ చూసుకున్నా మనకి వెస్ట్రన్ టాయిలెట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క బెడ్రూమ్లో కూడా యాంటీ స్కిప్ టైల్స్తో పాటు మనకి సగం వరకు వాల్ టైల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. హ్యాండ్ మిషన్ కూడా ప్రతి ఒక్క వాష్రూమ్ అనేది కలుగుంది.
మనం చూస్తున్న ఈ హౌస్ డీటెయిల్ చూసుకుంటే లొకేషన్ వచ్చి తిరుపతిలోన శ్రీ తిరుచానూర్ పద్మావతి అమ్మవారి టెంపుల్కి అతి సమీపంలోనే 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. రెడీ టు మూవ్ ఆన్ అనేది మనం అయిపోవచ్చు. ఈ హౌస్ ఫేసింగ్ చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌస్ అనేది మనం చూస్తున్నాము. ఈ హౌస్ మెజర్మెంట్ అనేది 20కి 55తో ఈ మెజర్మెంట్ అనేది కలుగుందండి. టోటల్ అంకణం చూసుకుంటే 30.5 అంకణమ్స్ కలిగిన ఈ న్యూలీ కన్స్ట్రక్షన్ హౌస్ అనేది మనం చూసామండి. మనం చూస్తున్న ఈ హౌస్కి వచ్చి G+1 approval అనేది కలుగుంది. కాకపోతే గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. ఒకసారి ఈ హౌస్ ప్రైస్ విషయం చూసుకుంటే 72 lakhs చెప్తున్నారండి. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది చేస్తారు. లోన్ ఫెసిలిటీ కూడా మేమే అనేది ప్రొవైడ్ చేస్తామండి. ఈ హౌస్ విజిట్ రావాలనుకున్న వాళ్ళు, మరిన్ని డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే పైన రన్ అవుతున్న 8555926756కి కాల్ చేయండి. 6300028667 కూడా కాల్ చేయండి. మీ ప్రాపర్టీని ఏదైనా అమ్మాలనుకుంటే discover your property ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching అండి.